లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి హైదరాబాద్ వెళ్తున్నాం అనేసి. అయితే పనులన్నీ మేము రెడీ చేసి వెళ్ళేసరికి అయితే ఒక నైన్ థర్టీ అయితే అయిందండి. నైన్ థర్టీకి అయితే స్టార్ట్ అయ్యాము. ఇంకా మా వాడు ఎక్కగానే సీట్ బెల్ట్ వేసుకొని అసలు చక్కగా నిద్రపోయాడండి. వాళ్ళని వద్దన్నా కూడా నాకు సీట్ బెల్ట్ కావాలనేసి అయితే వేసుకున్నాడు. ఇంకైతే ఇంకా నాగార్జున సాగర్ అయితే వెళ్ళామండి. అసలు ఫస్ట్ టైం నాగార్జున సాగర్ చూడటం నేను. ఇంకా పిల్లలు కూడా కాస్త ఎంజాయ్ అయితే చేశారు. అసలు వాటరే లేవండి నాగార్జున సాగర్లో. అక్కడ ఒక బత్తాయి జ్యూస్ అయితే తీసుకున్నామండి. చాలా వేస్ట్ అండి అసలు ఇది. థర్టీ పర్సెంట్ ఏమో బత్తాయి రసం, మిగతా అంతా వాటర్ అండి. షుగర్ వేసేస్తున్నారు, అసలు గమనించలేదు, చూసి పట్టుకున్నారు కొందరు. ఫిఫ్టీ గ్లాస్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అంట. ఇంకా తాగాక కొంచెం ముందుకెళ్ళి వెళ్ళేసి అన్నం కూడా అయితే తినేసామండి. ఇంకా తినేసి అవుటర్ రింగ్ రోడ్ అయితే ఎక్కేసి ఫస్ట్ సన్ సిటీ అయితే వెళ్ళామండి. అయితే అక్క వాళ్ళు విజయవాడ వెళ్ళారంట, అందువే వస్తూ ఉన్నారు. ఇంకా అక్క వాళ్ళ అన్న వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము చందానగర్ బాబాయిని తీసుకొని. ఇంకా అక్క వాళ్ళు వచ్చేసరికి అయితే లేట్ అవుతుందంట. వచ్చేలోపు అయితే అన్నం అయితే ప్రిపేర్ చేశానండి అందరికీ. తోటకూర పప్పు అలానే రైస్ వండేసి అప్పడాలు కూడా అయితే ఫ్రై చేశాను. ఇంకా నేను కూడా తినేసానండి. మా హస్బెండ్ బాబాయ్ అయితే బయటకు వెళ్ళారు, చాలాసేపు రాలేదు. ఇంక వాళ్ళు వచ్చాక వాళ్ళకు కూడా అయితే భోజనం వడ్డించేసి ఇంకా పిల్లల్ని అయితే నిద్రపుచ్చేసానండి. ఇంకా అక్క వాళ్ళు పన్నెండుకి వస్తామన్నారు. పన్నెండుకి వస్తా రెండు అయింది. వాళ్ళు వచ్చే వరకు అలా అని వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇంకా భోజనం అయితే అక్కడే రెడీగా పెట్టేశానండి. హాల్లో వచ్చాక తింటారనేసి, పడుకుందాంలే వాళ్ళు వచ్చాక పడుకుందాంలే అనేసి ఒక వన్ అవర్ అయితే పడుకున్నాను. అక్క వాళ్ళు వచ్చి తినేసి వన్ అవర్ అయితే వ్యవహారం చేశారు.